ఇది ఒక చిన్న హ్యాపీ మూమెంట్. దీన్ని ఏదో కంటెంట్ మీ దూడెక్కుతుంది.
నీ అమ్మ.
ఇది ఒక చిన్న హ్యాపీ మూమెంట్ అనమాట. కనీసం మనం ఇక్కడ గమనిస్తే 50-60 దూడలు ఉన్నాయి. 50-60 దూడలు కూడా హ్యాపీగా తిరగటానికి, అంటే మార్నింగ్ టైంలో పాలు తాగిన తర్వాత గడ్డి తినేసి, ఆల్రెడీ టైం ఇప్పుడు 7:30 అయింది, ఇప్పటికే గడ్డి తినేసి సరదాగా ఆడుకోవటానికి వచ్చినాయి. ఎవరితోటి వచ్చినాయి? మనం సండే కానీ ఏదైనా స్పెషల్ అకేషన్స్ కానీ లేకపోతే హాస్టల్స్లో ఉంటున్నాము, మన నాన్న ఉద్యోగం చేస్తున్నాడు, లేదు ఆ దూడ, అరే నాన్న ఉద్యోగం చేస్తున్నాడు, ఆయనకి సండేనే టైం దొరుకుతుంది, ఆయనతో టైం స్పెండ్ చేస్తాం, రైట్? మనం హాస్టల్లో ఉన్నాము, ఆయనే లీవ్ పెట్టుకొని మనతో ఒక డే టైం స్పెండ్ చేస్తాడు. ఇప్పుడు నాన్న టాపిక్ ఎందుకు వచ్చిందండి డైరీ ఫీల్డ్ అనుకుంటున్నారా? అక్కడ చూస్తే వాళ్ళ నాన్న ఆయన, ఈయన పేరు తిలక్, ఈయన యొక్క సంతతి అనమాట ఇదంతా కూడా. ఇది వాళ్ళ నాన్న చుట్టూ ఎంత స్పేస్ ఉందండి, ఎంత స్పేస్ ఉంది. ఈ స్పేస్లో ఎక్కడా ఉండవు, వచ్చి వాళ్ళ నాన్న దగ్గరే నిలబడి వాళ్ళ నాన్నతోటి మాట్లాడుకుంటా అలా టయాన్ని గడుపుతున్నాయి అనమాట. ఈ చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ మన డైరీ ఫామ్లో ఉన్నటువంటి ఆవులకి గేదెలకి కూడా కల్పిస్తే వాటి యొక్క హెల్త్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. పొద్దుగూకులు అదే షెడ్లో అదే గొలుసుకి కట్టేసున్న వాటికి ఇలా సరదాగా ఆడుకున్న వాటికి కొంచెం డిఫరెన్స్ అనేది ఉంటుందన్నమాట.